నమస్తే, సిటీ వార్తలకు స్వాగతం. రోడ్డు భద్రతా వారోత్సవాల్లో భాగంగా rajannasiricilla జిల్లా ఎస్పీ అఖిల్ మహజన్ ఆదేశాల మేరకు రుద్రంగి మండల కేంద్రంలో ఏఎస్ఐ కన్నీరం ఆధ్వర్యంలో రోడ్డు భద్రతా వారోత్సవాలను నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలల విద్యార్థులతో ర్యాలీ నిర్వహించి రోడ్డు భద్రతపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా పోలీసులు మాట్లాడుతూ వాహనదారుడు వాహనం నడిపేటప్పుడు హెల్మెట్ ధరించాలని, మద్యం తాగి వాహనం నడపకూడదని, అలాగే త్రిబుల్ రైడ్ చేయకూడదని, ఇంటికి వెళ్లి అందరికీ చెప్పాలని విద్యార్థులకు సూచించారు. వాహనాలు నడిపే ప్రతి ఒక్కరూ రోడ్డు భద్రతా నియమాలు పాటించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది రవి, సూర్య, రామకృష్ణ పాల్గొన్నారు.
వేగం వద్దు, ప్రాణం ముద్దు. వేగం వద్దు.
నానా, ఇది ఫోన్ మాట్లాడొద్దు, కింద పెట్టి మాట్లాడుకోవాలి. బండి పక్క తీసుకోమని మాట్లాడమని చెప్పాలి. అర్థమవుతుందా?
ఓకే. ఈరోజు రుద్రంగి గ్రామంలో రోడ్ షో గురించి, సేఫ్టీ గురించి మా జిల్లా సిరిసిల్ల జిల్లా ఎస్పీ ఆదేశాల ప్రకారంగా 10 గంటలు 11 గంటల నుంచి 11:30 వరకు రోడ్ షో పిల్లల స్కూళ్ళ నుంచి తీసుకొని మాకు సహకరించిన పిల్లల యొక్క టీచర్లు మరియు మీడియా మిత్రులకు మా యొక్క అభినందనాలు.